హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మల్లేషన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. మొత్తానికి అయితే 12 ఆవులు అయితే లోడ్ తినేసేది మనకైతే. నాలుగైతే పాలిచేడు ఉన్నాయంట, మిగతా వచ్చేసి స్టూడియో ఆవులు అయితే ఉన్నాయంట మనకైతే. ఇక్కడ ధరలు అయితే 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడైతే. అండ్ ప్రజెంట్ అయితే ఒక్కొక్క ధర అయితే కనుక్కుందాం, దాంట్లో వివరాలు కనుక్కుందాం రండి. ఫస్ట్ అయితే నా వీడియో ఇచ్చేందుకు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పోనండి. అన్న ఎన్ని ఆవులు వచ్చినాయి మొత్తం ఇప్పుడు?
ఈ వారం 12 ఆవులు వచ్చినాయి.
12.
12 ఆవులు వచ్చినాయి.
ఓకే.
ఒక 4 ఈయనే ఉన్నాయి, మిగతాయి సుడి ఉన్నాయి.
ఓకే, 4 ఈయనే ఉన్నాయి, ఇది 12 ఆవులలో 4 ఉన్నాయి, మిగతా స్టూడియో.
4 మిగతాయి సుడి ఉన్నాయి. మిగతాయి సుడి.
ఓకే, ప్రజెంట్ మన ప్రైస్ అయితే ఉంది 45,000 నుంచి 65,000 వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే.
45 నుంచి 65 దాకా ఉంది.
అదే ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఇది మొత్తం జెర్సీ క్రాసే కదా?
మొత్తం జెర్సీ క్రాసే.
ఓకే, మన అడ్రస్ చెప్పండి అన్న రైతులకి.
అడ్రస్ వచ్చేసి మాది కుర్వగూడ, మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే. ఓకే, తెలంగాణ, కుర్వగూడ.
తెలంగాణ కుర్వగూడ మాది. కుర్వగూడ ఒకటి లొకేషన్ కూడా మళ్ళీ డైరీ ఫామ్ అని కొడితే లొకేషన్లో కూడా డైరెక్ట్ లొకేషన్లో కూడా వచ్చేస్తుంది.
లొకేషన్లో కొడితే డైరెక్ట్ చూపిస్తుంది, వచ్చేసి
కుర్వగూడ మాది. ఒక హైదరాబాద్ నుంచి ఒక 50 అవుతుంది, ఒక షాద్నా నుంచి 7 కిలోమీటర్లు అవుతుంది, షాబాద్ నుంచి ఒక 6 కిలోమీటర్లు అవుతుంది, జడ్చర్ల నుంచి ఒక 30-40 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే. ఓకే, కుర్వగూడ.
మాది అడ్రస్ కుర్వగూడ. లొకేషన్లో కూడా మనం ఊకే ఉత్తగా టైంపాస్కి ఫోన్ చేయకండి.
అవసరం ఉన్న వాళ్ళైతేనే ఫోన్ చేయండి.
ఆవులు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి.
ఓకే ఓకే అన్న.
ఓకే.
అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ వచ్చేసి ఈనింది.
తినింది.
ఈనింది.
ఓకే.
ఇప్పుడు ఒక టైంకి ఒక 4, 4.5 ఇస్తుంది. పూటకి 4, 4.5.
ఓకే, ముంగల మొహం చూడండి ఫ్రెండ్ మనకైతే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే.
ముఖం Jersey cross.
Jersey cross. ఇప్పుడు ఎంత రెండు అవుతున్నా?
Jersey cross రెండు అవుతా.
ఈనింది కదా?
ఈనింది.
ఓకే, ప్రజెంట్ మనకి ఈనిందంట, కొంచెం జరపండి. ఇది పాలు ఎంతవరకు ఇస్తుందన్న?
పాలు 4.5 4.5 అయితే పూటకి. 4, 4.5 పెట్టుకో.
ఓకే, రోజు మీద మనకైతే 9 లీటర్లు.
9 లీటర్.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు, రోజు మీద 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని దూడం దూడు ఉందన్న?
దూడ మగ దూడ ఉంది.
ఒక దూడ అవుతుందంట. సన్నకట్ట చూడండి, పొడిగి చూడండి. అండ్ మనకి ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోవాలంటే మనకైతే. అండ్ మగదూడు ఉందంట. మళ్ళీ దీనికి ఏం ధర చెప్తున్నా అన్న?
దీనికి 58,000 చెప్పిన, 52కి ఇచ్చేద్దాం.
58,000 ఫైనల్ రేటు 52,000కి.
52,000కి ఇచ్చేద్దాం.
ఓకే.
ఒకటి మనం రేట్లు చెప్తాం, వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటేనే బాగా భాస్కర్. మనం ఫైనల్ అది అని ఇక్కడ వచ్చి డైరెక్ట్ మనం చెప్పిన రేట్లు అనేమి ఉండవు.
ఓకే,
వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటే మనం ఏదో తగ్గిస్తాం, మనం తగ్గుతుంది.
ఎంత అంత తగ్గుతుంది. ఓకే
మనం చెప్పినవి రేట్లు అనేమి ఉండదు. 58,000 చెప్పిన 58,000 కానీ ఏమి ఇయ్యను. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే సార్, మరి 52,000 ఫైనల్ రేట్ చెప్తున్నావా?
52 చెప్పినా కానీ వాళ్ళు వస్తే ఎంతో అంత తగ్గించి మాట్లాడతాం.
ఇంకా తగ్గుతుండొచ్చు.
వాళ్ళు అక్కడ నేను ఇక్కడ అంటే మనం చెప్పిన రేట్ల మీద కాకుండా వాళ్ళు రావాలి, చూసుకోవాలి, మాట్లాడుకుంటే మనం ఏదైనా చేద్దాం.
ఓకే, మనం నెక్స్ట్ రెండవ దిక్కుకైతే వెళ్ళిపోనండి. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఈ రెండవ వచ్చేసి ఇది ఈయనకి ఉంది, ఈయనకి ఉంది.
వినడానికి ఉంది ఫ్రెండ్స్. ముంగల మొహం చూడండి మనకైతే.
ఇంకో ముంగల ముఖం చూడు.
ఇప్పుడు ఏంటన్నా అవుతా
ఇది ఇప్పుడు ఇంతే, ఇది మూడో అయితే ఉంటుంది. ఇప్పుడు
ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడండి.
ఒక్క వారం 10 రోజులు టైం పడుతుంది ఈయనడానికి. పెద్ద పెద్ద ఏవి సైజు, ఆవు కూడా పెద్దది.
10 డేస్ అన్నా? ఓకే, మా జరిగే ఇక్కడ చూసుకోవచ్చు, పొడుగు కూడా అండి. ఎంతవరకు పెట్టుకున్నాం మనం దీని మీద పాలు?
ఏది పొడుగు?
దీని మీద పాలు ఎంతవరకు పెట్టుకున్నాం?
పాలు ఆర్ఆర్ ఇస్తుంది టైంకి పూటకు.
పూటకి పూటకి 6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనం ఏం ధర చెప్తారా?
65,000 చెప్పిన.
Final rate?
Final వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ చెప్పేసాను.
ఫైనల్ వాళ్ళు రావాలా భాస్కర్, వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాము.
ఇప్పుడు 60,000 చెప్తున్నాం, 65,000 చెప్తున్నాం.
65,000 చెప్పిన.
సరే ఫ్రెండ్స్, మీకు ఫైనల్ రేట్ కావాలంటే మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుకోండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మేడం. అన్న మూడవ గురించి చెప్పడన్నా.
మూడో ఇది ఈనడానికే ఉంది.
ఓకే, ఇది బ్రీడ్ అన్నా?
సూడా సూడి అంటే ఇది జెర్సీ క్రాస్ అయింది.
ఇది జెర్సీ క్రాస్ అని అంట సార్,
జెర్సీ క్రాస్ కానీ ఒక 10% గిరి ఉంటుంది.
గిరి టైపా?
గిరి ఒక 10% ఉంటుంది, ఎక్కువ ఉండదు.
10% ఉంటుందంట.
ఒక 10 అంటే 10%, 90% జెర్సీ క్రాసే.
ఓకే ఓకే, 10% గిరి.
ఒక 10
ఒక ప్రజెంట్ అయితే ఇది ఈయనదా ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్ మనకైతే.
ఈనలేదు, ఈనడానికి ఉంది. ఇది టైంకి ఆర్ఆర్ ఇస్తుంది.
ఇది
ఇది కూడా పూటకు ఆర్ఆర్.
పూటకు 6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి 65,000 చెప్పిన.
Final rate
final దీనికి వాళ్ళు వస్తే 58కి ఇచ్చేద్దాం.
58. ఓకే, 58,000కి అయితే వస్తామంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు 50 అయితే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇది అయితే ఈనడానికి ఉంది. ఒక 4-5 రోజులు టైం పెట్టుకుని ఆల్రెడీ అట్టర్ అయితే అయిపోయింది, ఈనడానికి అయితే రెడీ అయిపోయింది. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది నాలుగవ వచ్చేసి కెమెరా చూస్తుంది, కెమెరా కింద పడతాడా మీద పడతాడా అని చూస్తుండు.
ఓకే,
ఇది గిరి.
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 ఓకే, నేను చూసుకోవచ్చు, ఈనడానికి ఉంది. మనకైతే ఒక ఎన్ని రోజులు టైం పెట్టుకుందాం
ఇది ఒక వారం పడుతుంది భాస్కర్ ఈనడానికి.
ఈనడానికి? ఎంతవరకు పాలు పెట్టుకుందాం అన్న?
పాలు ఎంతవరకు పెట్టుకుందాం అంటే ఒక 4.5 పెట్టుకో పూటకి.
పూటకి గిరి రోజు మీద 9 లీటర్లు పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ అన్న అయితే.
గిరి, ఇది గిరి 9 లీటర్లు.
హైట్ కూడా బాగుంది, ఆవైతే సైజ్ ఉంది, హైట్ ఉంది.
how size ఉంది, గిరి సైజు ఉంది.
తినడానికి అయితే టైం ఉంది. ఏం ధర చెప్తున్నా?
దీనికి 65,000 చెప్పినా 55,000కి ఇచ్చేద్దాం.
ఓకే, 55,000కి ఇచ్చేస్తాం.
ఏమైంది భాస్కర్, ఇవాళ లేట్ అయింది, చూస్తాయినావా?
ఏ జ్వరం వచ్చి టైఫాయిడ్ జ్వరం కానీ తెలిసి కూడా మళ్ళా
టైపాటు నువ్వు మంచిగా ఉండాలి భాస్కర్, నువ్వు మంచిగా లేకపోతే వీడియోలు ఎవరు తీస్తారు భాస్కర్?
నువ్వు హైదరాబాద్ పోయి ఇప్పుడు వచ్చి నువ్వు కథలు పడుతున్నావు అన్నా.
నేను హైదరాబాద్ ఎప్పుడు పోయినా, నేను ఈయనే ఉన్నా.
నువ్వు హైదరాబాద్ పోయినందుకు నువ్వు లేట్ చేసినావు.
ఏ పోలే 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 భాస్కర్.
నేను పొద్దుగాల వచ్చేటాను కానీ నువ్వు నాకు ఫోన్ చేయలేవు అట్లా అని చెప్పేసి నేను ఇప్పుడు ఇంత లేట్ అయింది. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మనకైతే ఐదవ దగ్గర. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
హైదరాబాద్ గురించి ఏముందంటే మొత్తం బక్కజిక్కిపోయినావు, మొత్తం ఇట్లా అయిపోయినావు, ఏం లేదు. తింటే టైంకి తింటే బాగుంటుంది.
ఏం చేద్దానా మళ్ళా ఇవి వండుకొని తినాలంటే
వండుకొని తినాలంటే పెళ్ళి చేసుకో భాస్కర్, పెళ్ళి చేసుకుంటే వండి పెడుతుంది. ఈ యావ కథనా ఇప్పుడు ఏమున్నదంటే ఇది ఈనింది, ఈననీకు ఉంది.
యావకతే.
ఇది కూడా
టైఫాయిడ్ ఫీవర్ వస్తే ఏడికెళ్ళి వెళ్ళాలో ఆడికెళ్ళి వెళ్తుంది.
ఏడికెళ్ళి వెళ్ళాలంటే చూపించుకోవాలి మంచి టాబ్లెట్, అన్నం తినకుండా చంప పెట్టుకోవాలి, అంతా పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది.
రోజు గుచ్చుతున్నాడు గ్లూకోజులు గ్లూకోజులు బాటిల మీద బాటిల్ ఎక్కుతున్నాయన్నా.
చూపించుకో, మంచిగా చూపించుకో. ఎక్కాలి, ఎక్కితేనే బాగా. నువ్వు రూపాయి తిండి పొట్టకు తినబ్బా మంచిది. ఏం చేస్తావు, తినాలే.
మంచిది బయట ఫుడ్ ఏం తింటావన్నా? ఎన్ని రోజులు తింటావు బయట ఫుడ్?
అరే బయట ఫుడ్ ఏంది, ఇంట్లో చేసుకొని తిను. పొద్దుగాల ఏం చేస్తావు, ఒక అర్ధగంట టైం కేటాయించు తిండికి, ఏమవుతుంది? అడుగు దీని కథ అడుగు.
అమ్మా హైదరాబాద్ కథ ఏమన్నా?
ఐదవ కథ ఈయన నీకు ఉంది, ఇది ఈనడానికి ఉంది.
ఓకే ఓకే. పాలు ఎంత వరకు పెట్టుకున్నాం?
దీన్ని ఐదైదు ఇస్తుంది భాస్కర్ టైంకి, పూటకు ఐదైదు ఇస్తుంది.
పూటకి పూటకి 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకైతే. అంటే ప్రజెంట్ అయితే ఇది వినడానికి ఉంది, ఒక 10 రోజులు టైం పెట్టుకోండి
10 రోజులు పడుతుంది.
వినడానికి చూసుకోవచ్చు. మనకి ఏం ధర చెప్తున్నావు దీనికి?
దీనికి వచ్చేసి 62,000 చెప్పిన, 56,000కి ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం.
62,000. 56,000కి ఇచ్చేస్తాను. ఓకే చూసుకోవచ్చు. 56,000కి అయితే వస్తుంది. ఇక్కడ వచ్చి మాట్లాడుకుని ఒక 1000 2000 అయితే తగ్గుతారండి. ఓకే. ఆరవ కథ చెప్పనా?
ఆరవ కథ ఏమున్నదంటే పెండ దొక్కు ఇటు కాలుతోటి భూమితోటి రాయి, అదే ఆరవ కథ.
చెప్పానా?
ఇంకే ఓపిక లేదంటే ఎట్లా భాస్కర్?
ఓపిక లేదా చెప్పానా
తిను టైం భాస్కర్, తిను టైం, తింటే మంచిగా ఉంటావు గట్టిగా.
అన్నా? ఈ టైఫాయిడ్కి జొన్న రొట్టెలు తినాలంటే అవి దొరుకుతలే నాకు.
ఎవరు ఎందుకు దొరకవు? షాద్నగర్ షాబాద్లో మస్తున్నాయి. రెండు రొట్టెలు చేసుకో, ఏమవుతున్నది? ఏం చిన్న చిన్న బిల్లలు చేసుకొని తిను.
తింటా కానీ నీకు దండం పెడతా, దీని కథ చెప్పానా?
ఇది తినడానికి ఉంది.
తినడానికి ఉందన్న ఫ్రెండ్స్. పడివాడండి అన్నకట్ట కూడా తినడానికి నేను చేసుకోవచ్చు.
పొద్దుకు ఒక వారం 10 రోజులు టైం పడుతుంది. ఒక 10 రోజులు.
10 రోజులు టైం పడుతుందా?
మంచి హెవీ సైజు ఆవు కూడా బాగుంది, సైజు ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఏంటన్నా అవుతుంది?
ఇది ఇంతే ఇప్పుడు రెండో ఈత భాస్కర్.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ప్రజెంట్ ఒకటో నుంచి థర్డ్ లాక్టేషన్ వరకే ఉన్నాయి మనకి తానైతే.
మంచి జాతి ఉన్నాయి మన దగ్గర. ఒక్క ఈత రెండు ఈతలే ఎక్కువ శాతం ఉంటాయి మన దగ్గర.
ఓకే, కాకపోతే ఏదో ఒకటి వస్తుంది, మూడైతే ఏదో ఒకటి.
మూడో ఈతలు ఎక్కువ, 1 2 ఈతలే ఉంటాయి ఎక్కువ శాతం అయితే. ఏదో ఒక్క వారంలో 3 ఈతల వరకు వస్తాయి, కానీ ఫస్ట్ సెకండే
ఓకే, ఎక్కువ శాతం. ఓకే, ప్రజెంట్ అయితే ఇది వినడానికి ఒక 10 రోజులు టైం పెట్టుకున్నాం.
10 రోజులు పడుతుంది. ఏబీ సైజ్ ఆవు బాగుంది, టైం కారాదిస్తుంది, మంచి సన్నకట్టు చూడు బాగుంది, ఆవు కూడా మంచిగా ఉంది.
ఓకే, సన్న కట్ట చూడండి అన్నీ. ఓకే చూసుకోవచ్చు. అన్న ఏం ధర చెప్తున్నా?
ఏం ధర అంటే అంత ఫోన్లు చూసి కూడా కూర్చున్నారు.
ఆహా, ఏం ధర చెప్తున్నా దీనికి?
దీనికి ధరనా? ధర వచ్చేసి దీనికి ఏమున్నదంటే 65,000 చెప్పిన, 58కి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 58. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడుకుని 55 వరకు అయితే వస్తుంది. 58 చెప్తుండే.
అన్నీ నువ్వే చెప్తే ఎట్లా భాస్కర్, మన్నలకు మళ్ళీ కన్ఫ్యూజన్ చేస్తున్నావు.
ఓకే చూసుకోవచ్చు, 58 చెప్తుండే ఫైనల్ రేటు. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి.
ఓకే, క్రాసే గిరేం కాదు.
ఓకే, ఏడవ గురించి చెప్పానా?
ఏడవ గురించి
చెప్పానా?
ఎండ కొడుతున్నది ఎందుకు మరి అదెందుకు పెట్టుకున్నావు శాల్వా?
ఎండ కొడుతుంది చెప్పానా జల్దీ? చెవులకి గాలి వద్దంట అట్లనే అవి పోతుంది, గాలి వస్తున్నాయి కానీ.
ఎందుకు ఎండ కూడా గాలి పోతుందా?
సరే ఇది చెప్పానా, దీని కథ చెప్పానా?
దీని కథ ఏమున్నది, ఇది ఈనింది, ఈనింది పూటకు 4-4 ఇస్తుంది, రోజు మీద 8 లీటర్లు.
ఓకే ఓకే, నన్నాళ్ళు ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన ఒక 5-6 రోజులు అవుతుంది.
కొంచెం 5-6 రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్ మనకి ఈ ఆవిని. ఇది జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లాక్ వస్తా సెకండ్
ఇప్పుడు ఇది ఫస్ట్
ఫస్ట్ కొంచెం జరపనా? ఇగో తరపు ఫ్రెండ్స్ ఇది మనకు చూసుకోవచ్చు. దీని చూడనా?
దూడ, మగ దూడనే.
ఒక దూడ. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఏం ధర చెప్తున్నావు దీనికి?
దీనికి 62,000 చెప్పిన, 52,000కి ఇచ్చేద్దాం.
ఓకే ఫైనల్ రేటు 52,000కి అయితే వస్తాయంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ.
ఇది నెక్స్ట్ ఆవు ఎట్లుంది?
చెప్పండి అన్న నెక్స్ట్ షాప్ గురించి.
పుంగనూరు ఆవులాగా చిన్నగా మంచిగా ఉంది బిడ్డ.
ఓకే ఓకే
చూడా ఈయనకుంది మంచిగా ఎట్లుంది, చిన్నగా సైజు బాగుంది, మంచిగా చిన్న మన రైతులకు సూపర్ పనిచేస్తుంది ఇది ఆవు.
ఓకే
ఇంత గడ్డేస్తే మంచిగా ఎక్కువ గడ్డే అవసరం కూడా లేదు, మంచిగా పాలు ఇస్తుంది.
ఓకే.
టైంకి 5-5 లీటర్లు ఎక్కడ దీని దగ్గర ఈనడానికి ఉంది.
దీని చేద్దారా వినడానికి ఉందా?
ఒక వారం టైం పడుతుంది. ఇప్పుడే సంఖ ఆ టైప్ ఉంది చూడడానికి మంచిగా ఉంది సంఖ కూడా.
ఓకే ఓకే. మనకు చూసుకోవచ్చు మనకైతే ఒక ప్రజెంట్ అయితే ఒక 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అండి దీని అయితే పాలైతే. ఇప్పుడు ఏంటంటే ఈనాడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి.
వారం టైం పడుతుంది,
ఇక చూసుకోవచ్చు. ఇంకా గడ్డ వేస్తే కడుపు ఎంత పాలు ఇస్తుంది.
కడుపు నింపుతుంది. చిన్న ఆవు, మంచిగా పాలు 5 టైంకి 5-5 ఇస్తుంది.
ఏం ధర చెప్తున్నా?
నాటావులు ఇవి.
ఓకే, ఏం ధర చెప్తున్నా?
దీనికి 65,000 చెప్పిన,
65,000 చెప్తున్నా. చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే 60 ఎంత?
51,000కి ఇచ్చేద్దాం. 51,000కి ఇచ్చేద్దాం ఫైనల్ అది.
ఓకే, చూసుకోవచ్చు. ఫైనల్. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ.